ఎందుకు దేవుడు యేసు అభిషేకించాడు? ఆయన మీద అభిషేకం ఏమి చేస్తున్నది? ఆ అభిషేకం దెయ్యములను వెరలు కొడుతుంది. ఆ అభిషేకం రోగములను పారదోలుతుంది. ఆ అభిషేకం చేతబడి క్రియలను కాల్చివేస్తా ఉన్నది. చేతబడి శరీరంలో అభిషేకం నా చేతుల్లో నుంచి ఫైర్, అగ్ని. యేసు వచ్చింది దయ్యపు రాజ్యాన్ని కూల్చడానికి. దయ్యపు రాజ్యం యేసు నామములో చెబుతున్నా, దయ్యాలు లోబడాలా, దయ్యాలు కదలాలా. నిబెస్సలే ఏయ్ రొస్సొలమాయ కమారస రక్త Touch, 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 Lord, touch, Lord, touch the Holy, touch the Holy. Shlama, Shlama. గర్భము తెరబడును గాక, గర్భము తెరబడును గాక యేసు నామములో.
ఉంటావా వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా, వెళ్ళిపోతా.
వెళ్ళిపో. నా కాళ్ళతో తొక్కుతున్నా. టచ్ టచ్. కడుపులో నుంచి ఛాతిలోకి వచ్చాయి, ఛాతిలో నుంచి గొంతులోకి వచ్చాయి, గొంతులో నుంచి నా కాళ్ళ కాడికి వచ్చాయి. టచ్.
మేము బెంగళూరు నుంచి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేపాట అయ్యగారి ప్రేయర్ కానీ వాక్యం కానీ అన్నిటి కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. అలాగనే ఈ రోజున జరిగిన ఆరాధనలో మా భార్యకి నాకు ఎలా అయిందో ఏమైందో ఒకసారి ఈ రోజున జ- ఏం జరిగిందో ఒకసారి మీరు చూడండి, మీకే అర్థమవుద్ది.
తలలో పొట్ట భాగము, పొట్ట భాగము నుంచి కాలు, ఎడమ కాలులోకి రా, కదులు కదులు, బొటన వేళ్ళ నుంచి వెళ్ళు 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 వెళ్ళు. నీ పేదరికం పోయింది, నీ మీద ఉంచబడిన శాపం కాలిపోయింది. ఇక బాధపడ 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 బాధపడ. ఓ క్యాన్సర్తో బాధపడుతుంది నీ భార్య. కాలిపోవును గాక క్యాన్సర్, కాలిపోవును గాక. టచ్. రిపోర్ట్లన్నీ నార్మల్గా వస్తాయి.
ఫేక్ అనేది లేదు. ఇక్కడ రియల్గా ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తుండు, ప్రతి ఒక్కరిని ముట్టుతుండు. మీ బాధలు కానీ మీ కష్టాలు కానీ పోవాలంటే ఒక్కసారి రండి. యేసయ్య మీద మహిమతో మీరు నమ్మకంతో పెట్టుకొని వస్తే మీకు ఎలాంటి అయినా సరే మీకు అన్ని జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి.
రత్నకుమారి, నీ వివాహ విషయంలో చాలా కన్ఫ్యూజన్లో నువ్వు ఉన్నావు.
చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను.
నువ్వు ఒక దైవ సేవకురాలిగా దేవుడు నిన్ను కోరుకుంటున్నాడట. నీ కొరకు ఒక దైవజనుని దేవుడు సిద్ధపరిచాడు.
క్యాన్సర్ కలగజేసిన దెయ్యం ఈ శరీరంలోంచి బయటికి వెళ్ళిపో, పోవా. చూడు, టచ్. యేసు నామములో కిడ్నీలు కిడ్నీలు స్వస్థత పొందుకోబోతున్నారు పొందుకోబోతున్నారు. నీ గర్భములోనికి గర్భములోనికి ఒక ప్రవక్తను దేవుడు పంపుతున్నాడు.
చీకటి శక్తులతో పీడించబడుతున్నా మూడు నెలలుగా. మా కుటుంబంలో సమాధానం లేదు, నెమ్మది లేదు. కానీ అలాంటి స్థితిలో నీకు నాకు వచ్చి ఇక్కడ అడుగు పెట్టంగానే నాలో ఉన్న దురాత్మలు నన్ను బలహీనపరిచి చాలా పెద్ద పెద్ద పి- కేకలు పెట్టి పిచ్చి పిచ్చిగా చేశా. దేవుని కృపను బట్టి అయ్యగారు దగ్గరకు వస్తుంటేనే ఆయన ప్రభావం ఎంతో దూరం నుంచి ఉం- దూరం నుంచి చూస్తుంటేనే ఆయన ప్రభావానికే దేహం మీద ఉన్న దురాత్మ చీకట్లు అల్లల్లాడిపోతున్నాయి. అలాంటి అభిషేకం ఉన్న సేవకులు చాలా మంది చాలా తక్కువగా ఉన్నారు.
రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం సంవత్సరాల క్రితం యేసు ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? నీకోసమే, నీకోసమే, నీకు మేలు చేయాలని, మేలు చేయాలని, నిన్ను స్వస్థపరచాలని, స్వస్థపరచాలని యేసయ్య వచ్చాడు. యేసయ్య వచ్చాడు.
అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు నమ్మనటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూడాలి. దేవుడు మరి మొదటి దినాల్లో ఎలాంటి కార్యాలు ప్రభు చేశారో ఇక్కడ కూడా ఆది అపోస్తుల పరిచర్యలు ఎలాంటి కార్యాలు జరుగుతున్నాయో ఇక్కడ కూడా అలాంటి కార్యాలు జరుగుతున్నాయి. కానీ చాలా మంది విమర్శిస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి చూడాలని కోరుతున్నా. దేవుడు నిజముగా ఇక్కడ ఉన్నారు. మరి బ్రదర్ గారిని బలంగా వాడుకుంటున్నారు. మరి సేవకులైనటువంటి వారు కూడా ఇక్కడికి వస్తే బలపడతారని నేను కోరుతున్నాను.
యూట్యూబ్‌లో చాలామంది ఆయన ఏదో కావాలని మనిషిని దోసేస్తున్నారు అది అని అన్నారు గానీ, సేవకులే అన్నారు. అయితే ఆ పడిపోయిన వాళ్ళు స్వస్థత పొందిన వాళ్ళు చాలా దూరాన ఉన్నారు. చెయ్యి అక్కడ దాకా అందదు కదా! పాల్పు చెయ్యి అక్కడ అందదు కదా! పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారాగా దేవుడే ఈ కార్యాలు చేపిస్తున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్‌గా పరిశుద్ధాత్ముడే చేపిస్తున్నాడు.
నేను ఇదే ఫస్ట్ టైం రావడం. పాల్ పృథ్వి గారి వాక్యం చాలా బాగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. వాక్యం విన్న తర్వాత మళ్ళీ మళ్ళీ రావాలని, దేవుని వాక్యం గురించి ఇంకా తెలుసుకోవాలని చాలా ఆసక్తి కలిగింది.
నేను కామెంట్లు చూశాను యూట్యూబ్లో.
ఇది అయితే ఫేక్ కాదన్న. ఎవరైనా మీరు నిజం తెలుసుకోవాలంటే ఒకసారి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. నిజంగానే అయ్యగారు దావీ గారు పేరు పెట్టి పిలిచి ఎవరు ఎవరు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాళ్ళు స్వస్థత పొందుకొని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.
ప్రేయర్ అయితే చాలా బాగా జరుగుతుంది, ఎక్సలెంట్. పాస్టర్ గారు కూడా ఇండివిజువల్గా అందరినీ అందరికీ బాటమ్ టు టాప్ అందరికీ క్లియర్గా చేసి పంపుతున్నారు. చాలా రియల్గా ఉంది, చాలా బాగుంది. జీసస్ అంటే ఏంటో తెలుసుకున్నాం ఇక్కడికి వచ్చిన తర్వాత.
బయట చాలా మంది అయితే ఫేక్ అంటున్నారండి. అదంతా అబద్ధమేనండి నిజంగా. దయచేసి ఎవరు అలా నమ్మి మోసపోకండి. దేవుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మై ఉన్నాడండి. దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడుతున్నాడు.
ఆ దేవుని గొప్ప కార్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. పాస్టర్ గారు మంచి ఆత్మతో ప్రార్థన చేస్తున్నారు. ఆ దెయ్యాలను వెళ్ళగొడుతున్నారు. అంతా నిజమే, అబద్ధం అయితే కాదు. వాక్యం అంతా బాగుందండి. అయ్యగారు బాగా ఆత్మతో అభిషేకంతో వాక్యం చెప్తున్నారు. ఆరాధన చాలా చాలా బాగుంది.
చాలా అద్భుతంగా జరిగింది వాక్యం. దేవుని అభిషేకం కూడా నాకు మూడు నాలుగు సార్లు తాకింది. వర్తమానం కూడా చాలా అద్భుతంగా చెప్పారు. కళ్ళారా చూశాను కదా, అంతా కూడా ప్రూవ్గానే ఉంది. కొందరైతే రిపోర్టులతో కూడా పట్టుకుని వచ్చారు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని నామానికి మహిమ. కంపల్సరిగా మీరు కూడా రండి, స్వస్థత పొందండి, ఆశీర్వదించబడండి.
మచిలీపట్నం నుండి వస్తున్నాను. ఏడు ఎనిమిది నెలలు మట్టి. నాకు దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. ఇక్కడికి వచ్చినాక నా చిన్న కొడుక్కి ఒంట్లో బాగుండేది కాదు. తలనొప్పి అయ్యగారు అక్కడే చెయ్యేసి ప్రేయర్ చేశాడంట. ఆ నొప్పి ఆ రోజుతో లేదు. నా పెద్ద కొడుకు రెండు అంతస్తులు డాబా మీద నుండి పడిపోయాడు. వెన్నుపూస ఆపరేషన్ చేసినా సెట్ అవుద్దో లేదో అన్నారు. అమ్మగారు ప్రేయర్లో ఒకటే మాట అంది, ఆపరేషన్ వెన్నుపూసకు పడదమ్మా సెట్ అవుద్దని. అలాగే ఆపరేషన్ అంటే వెన్నుపూస సెట్ అయింది. సాక్ష్యం కూడా చెప్పాను ఇక్కడ. నా కుమార్తెకి ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్లనే ప్రార్థన చేస్తానే చెప్పింది అమ్మగారు. మాకు ఎన్నో కార్యాలు ఇక్కడ అయ్యగారి నోటి మాట అగ్నిలాగా ఉంటుంది. ఎవరైనా చెప్పానా ఇట్టు మాటలు కేవలం కావాలని బ్రదర్ గారు పైకి వస్తాడేమో ఈ జనం వల్ల అన్న దీంతోనే అలా మాటలు పుట్టిస్తున్నారు, అంతేగాని అదంతా ఉట్టి మాటలు.
ఈరోజు దేవుడు ఆ, సూటిగా మాతోనే స్పష్టంగా మాట్లాడండి. దేవుడు మాట్లాడిన మాటలు బట్టి మేము చాలా బలపరచబడ్డాము. ఇక్కడ నిశ్చయంగా స్వస్థత అద్భుత కార్యాలు జరుగుతున్నాయండి. టూ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ దేవుడు ఎలా కార్యాలు జరిగించాడు, యా, అది రియల్గా అప్పుడు మేము చూడలేదేమో, బైబిల్లో చదివాము అంతేగాని ఇక్కడ రియల్గా మేము ఈరోజు నిశ్చయంగా చూసామండి. అందరూ కూడా రా- వచ్చి దీవెనలు పొందవచ్చండి.
బ్రదరు ఊరినే చూస్తానికి రమ్మని అంటే వచ్చాము. నా కాలు అప్పటికి బాగా నొప్పిగా ఉండేది, నరం ఒకలాగా మెరుపెళ్ళే వచ్చి ఆ నొప్పి అనేది చూస్తే లేదు. ఇక ఆరాధనలోనే మేము అయ్యగారిని కూడా కలవాలి. అసలు అసలు చర్చికి రా వచ్చేవాడిని కాదు, రారా రారా అని ఒకసారి రా అని రమ్మని మా బెదరు రమ్మనేవాడు. ఏదో చూద్దాంలే అన్నట్టుగా వచ్చాం. కాదండి, నిజం అది, మాకు జరిగింది నిజం. వాళ్ళు ఉత్తదే అనుకున్న వాళ్ళు వచ్చి చూస్తే తెలుసుద్ది వాళ్ళు.
వాళ్ళు నమ్మకంతో ఇది చేయాలి. నేను ఉత్తదేను అనుకొని నేను నమ్మేవాడిని కాదు. నేను నమ్మ నమ్మకుండానే వచ్చాను. నేను రావటం ఫస్ట్ మాత్రం నాకు నమ్మకం లేదు. ఇప్పుడు కాబట్టి నేను నమ్మాను.